అద్భుతాలు జరగటానికి మంద అవసరం లేదు, గొప్ప మంద అవసరం లేదు, మంది అవసరం లేదు. అది కొద్ది మంద అయినా సరే దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆయన అక్కడ ఉంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అక్కడ ఏమంటున్నాడంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేనుంటాను. ఇక్కడ ఈ మాట ద్వారా మనకేం తెలియజేయబడతా ఉందంటే, ఆయన మధ్యలో ఉంటేనే మన పరిచర్యలకు విజయం. ఆయన మన మధ్యలో ఉంటేనే మన పరిచర్యలు ఆశీర్వదించబడతాయి. ఆయన మన మధ్యలో ఉంటేనే మనం విజయాన్ని మన పరిచర్యల్లో చూస్తాం. దేవునికి స్తోత్రం. కావలసిన ప్రతి అవసరత కూడా ఆయన తీర్చి నడిపించే దేవుడై ఉన్నాడు. ఇంకో మాట చూడండి, ఆ సంఖ్యాకాండంలో పద్నాలుగవ అధ్యాయంలో ఇంకో మాట చూద్దాం చూడండి. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం నలభై ఒకటో వచనం.
అప్పుడు మోషే, ఇది ఎలా మీరు యెహోవా మాట
ఇది ఎలా మీరుచున్నారేమి, అది కొనసాగదు,
యెహోవా మీ మధ్యన లేడు,
యెహోవా మీ మధ్యన లేడు గనుక
మీ శత్రువుల ఎదుట హతము చేయబడుదురు, మీరు సాగిపోకుడి
హతము చేయబడుదురు, మీరు సాగిపోకుడి. ఏలయనగా అమాలేకీయులు కనానీయులు మీకంటే ముందుగా అక్కడికి చేరి ఉన్నారు, మీ క మీరు ఖడ్గము చేత కూలుదురు. మీరు యెహోవాను అనుసరించుట మానితిరి గనుక ఇక యెహోవా మీకు తోడై ఉండడని చెప్పాను.
చెప్పెను.
ఇక్కడ కూడా చూస్తే మరొక సందర్భంలో కూడా మోషే తెలియజేస్తూ ఉన్నాడు. అక్కడ ఏమంటున్నాడంటే, యెహోవా మీ మధ్యన లేడు గనుక మీ శత్రువుల ఎదుట హతము చేయబడుదురు. చూడండి, మరొక సందర్భంలో కూడా యెహోవా వారి మధ్య లేడు కాబట్టి బాధ పెట్టబడ్డారు. పరాయి దేశస్తుల ద్వారా బాధలు అనుభవించారు ఇశ్రాయేలీలు. ఎందుకంటే వారి మధ్యలో ఎవరు లేరు? దేవుడు లేడు. దేవునికి స్తోత్రం. ఇలా మీకు చాలా చూపిస్తానండి బైబిల్లో. ఆయన మధ్యలో లేకపోతే, ఆయన మన మధ్యలో లేకపోతే మనం విజయాన్ని చూడలేము. మన పరిచర్యలో మనం విజయాన్ని చూడలేము. మనం అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మనం చూడలేం. ఆయన మన మధ్యలో ఉంటేనే మనం అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చూస్తామని ఒక దైవజనుడిగా మరి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఆ ముగ్గురు మధ్యలోకి ఎవరు వచ్చారంటండి? ఎవరు వచ్చారు? ఎవరు ముగ్గురు మధ్యలోకి? మీకు తెలుసు కదా, షడ్రక్, మేషక్, అబేద్నెగో మధ్యలో ఎవరున్నారంట? నాలుగో వాడు తిరుగుతున్నాడు. అందుకనే అగ్ని కూడా వాళ్ళకి ఎలా ఉంది? చల్లగా ఉంది. ఆ మాట చూడండి, బాగుంటుంది. దానియేలు గ్రంథంలో ఆ మాట చూడండి, దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో అనుకుంటాను. ఆ మాట మనకు కనపడతా ఉంటుంది చూడండి. మూడవ అధ్యాయం ఇరవై ఐదో వచనం.
అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకము లేక అగ్నిలో పడి ఉండుట, అగ్నిలో సంచరించుట, సారీ అగ్నిలో సంచరించుట నేను చూస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎక్కడ సంచరిస్తున్నారు అగ్నిలో? ఎంతమంది సంచరిస్తున్నారు అంటే వారి మధ్యలో ఎవరున్నారు అంటే నీ నా మన పరిచర్యల్లో అగ్ని లాంటి ఇబ్బందులైనా, అగ్ని లాంటి కష్టాలైనా, మనల్ని కాల్చివేసే ఇబ్బందులైనా కూడా ఆయన కానీ మన మధ్యలో ఉంటే వాటన్నిటినీ ఆయన ఏం చేస్తాడు? క్లియర్ చేసేస్తాడు. దేవునికి స్తోత్రం. వారికి ఎంట్రుక కూడా కాలేదని మనం అక్కడ చూస్తున్నాం కదా. అంటే ఎంత గొప్ప కార్యం జరిగించాడో చూడండి. వారి మధ్యలో యేసయ్య ఉన్నప్పుడు, వారి మధ్యలో మన దేవుడైనటువంటి యెహోవా ఉన్నప్పుడు వారి జీవితంలో ఎంత అద్భుతం జరిగిందో చూడండి. దేవునికి స్తోత్రం. ఇలా ఆయన మధ్యలో ఉంటే అద్భుతాలు జరిగినాయి, ఆయన మధ్యలో లేకపోతే వాళ్ళు విజయాలు చూడనట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం.